ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నేను క్రియాయోగ తీసుకున్నటువంటి రోజుల్లో khechari mudra కోసం చేసినటువంటి ప్రయత్నాలు, ఆ khechari mudra సఫలీకృతం అవటానికి సహకరించినటువంటి వ్యక్తులు, పరిస్థితులను గురించి ఈరోజు చర్చించబోతున్నాను. క్రియాయోగ తీసుకున్న తర్వాత ఖేచరీ ముద్రకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం, అంటే దానివల్ల కలిగేటువంటి లాభాలు గురించి తెలుసుకున్న తర్వాత khechari mudra కోసం చాలా ప్రయత్నం చేయటం జరిగింది. డైలీ పొద్దున్నే లేచినప్పుడు తాళవి క్రియ ఎక్కువగా చేసేవాడిని. అయితే ఈ khechari mudra సిద్ధిస్తే నాకు ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఏమిటి అంటే, మన ఉండేటువంటి లౌకికమైనటువంటి ప్రపంచం దాటి మనస్సుకి ఆవలి ఉన్నటువంటి ఇంకొక ప్రపంచాన్ని మనం చూడగలము అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండేవాడిని. ఆ ప్రయత్నంలో చాలా ప్రయత్నం చేసినప్పటికీ నేను సఫలం కాలేదు. కానీ ఒకానొక సందర్భంలో మేము ఎప్పుడూ కూడా క్రియాయోగ తీసుకున్న తర్వాత ప్రతి అంటే 2 వారాలకు ఒకసారి ఒక చోట కలిసేవాళ్ళం. దేనికోసం అంటే క్రియని చెక్ చేసేవాళ్ళు. ప్రాణాయామం ఎలా జరుగుతుంది, నాభిక్రియ ఎలా జరుగుతుంది, మహాముద్ర ఎలా జరుగుతుంది, తాళవ్యం ఎలా జరుగుతుంది అని చెక్ చేసేవాళ్ళు. ఈ చెక్ చేసినప్పుడు మేము khechari mudra పడిన వాళ్ళని చూసి మేము కూడా ఏంటంటే కొంచెం మాకు పడట్లేదే అనే నిరుత్సాహంతో ఉండేవాళ్ళం. ఒక ఆవిడైతే, నిరుత్సాహపడకండి బాబు, నేను 6 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, నాకు ఇప్పటికీ నాలికని ముక్కు కంటియటం రాలేదు, అంటే నేను చాలా ఇప్పటికీ ప్రయత్నం మానలేదు అని చెప్పేసి చెప్పింది. అయితే ఆవిడ అంత ప్రయత్నం చేసినా రానందుకు నిరుత్సాహపడాలా, లేకపోతే ఆమె ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉండటం చూసి ఉత్సాహం తెచ్చుకొని ప్రయత్నం చెయ్యాలా అనేది నాకు అర్థం కాలేదు. కానీ ఆ విపరీతమైనటువంటి ప్రయత్నంలో ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉండగా మనకేంటంటే ఈ నాలుక కింద ఉన్నటువంటి ఆ నరమైతే పుండుపడి లైట్గా కట్ అవ్వటం ఈ మటుకు తెలిసాయి. కానీ ఆ ద్వారం ఎక్కడ ఎక్కడ అనేది ఎవరో కూడా చెప్పేవాళ్ళు కాదు. అప్పటికి ఇంకా అద్వైతవాదం బుక్కు కంప్లీట్గా చదవలేదు. అద్వైతవాదం బుక్ చదివితే అద్వైతవాదంలో క్లియర్గా మనకి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏది కూడా గురువులు చెప్పొద్దు అనేటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఎక్కడ చెప్పట్లేదు. ఇవన్నీ కూడా ఆల్రెడీ బుక్స్లో రివీల్ చేసినట్టు ఇన్ఫర్మేషన్నే తెలియజేయటం జరుగుతుంది. గురువుల ద్వారా తెలియజేయబడ్డటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయటం జరుగుతుంది. ఈ అద్వైతవాదం బుక్లో క్లియర్గా ఉంది, కానీ అప్పటికి నేను చదవలేదు. ఎవరినైనా అడిగినా కానీ చెప్పేవాళ్ళు కాదు. ఏంటంటే ఇట్లా కొండ నేలకి వెనకాల రంధ్రం ఉంది, దాంట్లో ఆ రంధ్రం లోపలికి వెళ్ళాలి అనే కాన్సెప్ట్ మటుకు ఎవరు కూడా వివరించి చెప్పేవాళ్ళు కాదు. అటువంటి సందర్భంలో నాకు ఒక మిత్రుడు పరిచయం అవటం జరిగింది. ఆయన క్రియ తీసుకుని అప్పటికే ఆయన రెండో క్రియ తీసుకొని చాలా సీనియర్ అనమాట. ఆయన పరిచయం అయ్యి చాలా క్లోజ్ ఫ్రెండ్ అవటంతో ఒక రోజున ఆ ఫ్రెండ్ ఇలాగ ఇలాగా అని చెప్పేసి దాని గురించి వివరించి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన మనకి ఎప్పుడైనా సరే khechari mudra పడేటప్పుడు అది మీకు కొండ నాలిక అనేది కొండ నాలికకి తగలచ్చు, కొండ నాలిక వెనకాల ఉన్న భాగానికి తగలచ్చు. కానీ ఆ కొండ నాలిక వెనక ఉన్నటువంటి ఆ రంధ్రంలోకి వెళ్ళటం మటుకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఇది ఇలాగ కొండ నాలిక అనుకుంటే ఈ రెండు కూడా ఇలాగ స్టిక్ అయిపోయి గట్టిగా ఉంటాయి. మీకు ఈ పైన నాలిక మీరు పెట్టి ఎంత ప్రెస్ చేసినా కానీ అది లోపలికి వెళ్ళదు. ఎందుకంటే ఇది టైట్గా ఉంటుంది. మీరు ఎంత ప్రెస్ చేసినా కానీ లోపలికి వెళ్ళదు. మీరు చాలా గట్టిగా అటు ఇటు తోసి ఎంత ప్రయత్నం చేసినా కానీ అంత తొందరగా వెళ్ళదు. కాబట్టి ఎప్పుడైనా సరే సహజంగా స్టార్టింగ్ స్టేజ్లో దాన్ని గట్టిగా, అంటే ఈ రెండు వేళ్ళు పెట్టి నాలికని పెట్టి లోపలికి ఇలా తోస్తారు. అలాగా తోసేటప్పటికి నాకు నాలిక లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే దగ్గు పొరబోయినట్టు అయ్యి కళ్ళెమ్మట రెండు కళ్ళెమ్మట నీళ్లు గారిపోయి చాలా ఆనందం అనిపించింది నాకు. ఎందుకంటే చాలా చాలా నెలల నుంచి చాలా ప్రయత్నం మీద ప్రయత్నం మీద ప్రయత్నం మీద ఉండి అది పడేటప్పటికి చాలా ఆనందం అనిపించింది, చాలా ఆనందం అనిపించింది. అది పడ్డ తర్వాత ఆ హెల్ప్ చేసిన ఆయనకి నేను గిఫ్ట్ కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. ఆ ఫ్రెండ్ ఇప్పటికీ ఉన్నారు. చాలా చాలా ఇప్పటికీ కూడా ఆయన గైడ్ చేస్తూనే ఉంటారు. ఏయైనా డౌట్స్ కానీ, విషయాలు కానీ, ఏయైనా క్రియకి సంబంధించి కానీ, ఇంకా విపసనకు సంబంధించి కానీ, నన్ను క్రియాయోగ తీసుకోవటానికి, హఠయోగ తీసుకోవటానికి, మెయిన్గా విపస్సన చేయటానికి చాలా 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 గైడ్ చేశారు. చాలా చాలా కృతజ్ఞుణ్ణి. ఒక వెల్విషరు గైడ్గా ఉండి మంచి ఫ్రెండ్గా ఉన్నటువంటి ఆ యోగా మాస్టర్ గారు నన్ను చాలా బాగా గైడ్ చేశారు. ఓకే, నెక్స్ట్ వచ్చి ఖేచరీ పడ్డ తర్వాత అప్పటికే నెలల తరబడి ఖేచరీ కోసం చాలా ప్రయత్నాలు చేసి ఉండటం మూలంగా మెలకు ఉన్నంతసేపు ఖేచరీలో ఉండటానికే ప్రయత్నం జరిగేది. ఎందుకంటే అన్ని నెలల నుంచి వెయిట్ చేసి ఉన్నాం కదా. కాబట్టి ఖేచరీ పెట్టడం, నోరు మొత్తం కూడా లాలాజలంతో నిండిపోతే ఆ నీళ్లు తాగేయటం, మళ్ళీ ఖేచరీ పెట్టి ఉంచటం, ఇలాగా గంటల తరబడి ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ టైం మాట్లాడే టైం తప్పితే, అంటే నేను అప్పుడు ఆఫీస్లో జాబ్ చేసేవాడిని, ఆఫీస్ వర్క్లో అవసరమైనప్పుడు మాట్లాడటం తప్పితే మిగిలిన టైంలో మొత్తం కూడా కేచరీలోనే ఉండేవాడిని. కానీ కేచరీలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి మత్తు ఆవహించేది. లాహిరి మహాశయులు కానీ పరమహంస యోగానంద గారు కానీ ఈ మత్తుని ఇంకా పెంచమనేవాళ్ళు. ఈ మత్తు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అంటే మనం అంతర్ముఖం అవటానికి, సమాధి స్థితి పొందటానికి, బియాండ్ the mind అంటే మనస్సుని దాటి ఆవల స్థితిని చేరుకోవటానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ సమయం ఈ ఖేచరీ ముద్రలో ఉండటం అనేది జరిగేది. జరిగిన తర్వాత మనుషుల్లో జనరల్గా అందరిలాగా అన్ని పనులు జరుగుతూనే ఉండేవి. ఖేచరీ ముద్రలో ఉండటం, సాధన చేసుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉండంగానే ఒక్కొక్క సందర్భంలో ఏంటంటే మనస్సు లేని, శరీరం లేని స్థితి, కేవలం ఎరుకతో కూడినటువంటి స్థితి మాత్రమే దర్శనమయ్యేది. ఈ స్థితి చాలా గొప్పగా ఆనందంగా ఉండేది. దాన్ని వర్ణించలేని, మన ఇక మాటల్లో వర్ణించి చెప్పలేనంత ఆనందం అన్నమాట. అంత ఆనందంగా ఉండేది. ఆ లాహిరి మహాశయులు ఒక మాట చెప్పేవాళ్ళు, ఎవరైతే ఖేచరీ ముద్రని 6 నెలల పాటు సాధన చేస్తారో వాళ్ళు కవులవుతారు అని. నేను కొన్ని పదాల్ని నేను రాసుకోవటం జరిగింది. తనివి తీరా తాగి విశ్వ చైతన్యధార, మత్తెక్కి నేను ముక్త శిఖరాన్ని చేరా, కాకి చేష్టలు మారి హంసగా మారా, దివ్యత్వ కాంతిలో నీ అమరత్వ తార. ఈ పదాలు నేను నా అనుభవాన్ని, నా సాధనలో ఉన్నటువంటి అనుభవాన్ని నేను రాసుకోవటం జరిగింది. తనివి తీరా తాగి విశ్వ చైతన్య ధార. ఈ విశ్వ చైతన్య ధార అనేది ఖేచరీ పడ్డ తర్వాత సహస్రారం ఓపెన్ అయ్యి, మీకు ఆజ్ఞా సహస్రారం ఓపెన్ అయినప్పుడు పైనుంచి కుండపోతగా పోస్తున్నట్టుగా పడుతూ ఉంటుంది.
ఆ ధారని తనివి తీరా తాగినప్పుడు మత్తెక్కి నేను ముక్త శిఖరాన్ని చేరా. నేను మత్తెక్కిపోయి ఏమైపోయాను అంటే నా శరీరం లేదు, మనస్సు లేదు, ఎరుకుగా మిగిలిపోయాను. అదే ముక్తి, అదే ముక్త శిఖరాన్ని, అదే ముక్త శిఖరంలో నిల్చొని ఉన్నాను. కాకి చేష్టలు మారి హంసగా మారా. కాకి ఎప్పుడూ కూడా ఎంగిలి రుచుల్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంగిలి రుచులు అంటే ఇంద్రియాలకు సంబంధించినటువంటి సుఖాలు. హంసగా మారా అంటే హంస అనేది పాలుని నీటిని కూడా వేరు చేసుకొని, అంటే హంస స్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉన్నటువంటి మంచి చెడు విషయాల్ని వేరు చేసి మంచి విషయాలను మాత్రమే గ్రహించేటువంటిది హంస. ఈ కాకి చేష్టలన్నీ మారిపోయి నేను హంసగా అంటే మంచి విషయాలను మాత్రమే గ్రహించే స్థితికి ఎదిగాను. దివ్యత్వ శాంతిలోనే అమరత్వ తార. దివ్యత్వ శాంతి అంటే గొప్పదైనటువంటి ఉన్నతమైనటువంటి శాంతిని పొంది అమరత్వ తార, నేను అమరుణ్ణి, నాకు మరణం అనేది లేదు అనేటువంటి విషయాన్ని నేను గ్రహించాను అని దీంట్లో నేను రాసుకోవడం జరిగింది. మదించాలి మదించాలి మనసును నువ్వు మదించాలి, సత్యాల ముత్యాలు లోనున్నవి గ్రహించాలి, మనసు భ్రమలు మాయ తెరలు నీనాడే నశించాలి, సత్యం వెలుగుల్లో నిత్యం నువ్వు రమించాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.